ఎందుకంటే ఎవరు
వాటన్నిటికి క్షమాపణలు చెప్పి తర్వాత నేను బాగా చేస్తాను అంటున్నారు.
మొట్టగా చేయమని ఏం చేయరు చెత్త.
టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజేష్ మహాసేనకి సీట్ ఇచ్చారు కదా, దాన్ని బట్టి మీరు ఏమంటారు సార్?
మాకైతే ఆయనకి ఇవ్వడం మంచిదండి నాకు.
ఎవరికి?
మాకైతే మరి ఆయన గురించి నాకు తెలిసిన మట్టుకి ఇవ్వడం మంచిదని ఉంది.
అంటే ఎవరు కోటి ఏమంటే వేస్తారు?
మన వాళ్ళు ఎవరికి ఏమంటే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు.
మీ వాళ్ళు అంటే
అదే మన పెద్దలు, గ్రామంలో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళని బట్టి నడుచుకుంటాం అంతే.
ఈసారి పైన ఎవరు వస్తారంటారు?
ఆయన వస్తాడండి, జగన్ గారు.
జగన్ వస్తారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే?
చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఆయన రావచ్చు, కానీ పోటాపోటీగా ఉన్నా జనం అనుకునే మాటలు నాకు పెద్ద రాజకీయం తెలియదు, కానీ జనం అనుకునేది వైఎస్ఆర్ వస్తాడో ఈసారి కూడా అని.
అదేలే.
సూరిబాబు.
సూరిబాబు గారు, ఇప్పుడు పి గన్నవరానికి సంబంధించి ఎలా ఉంది సార్ రాజకీయ వేడి?
నువ్వు చెప్పండి. రాజకీయ అబ్బాయి ఆయనకి రిమార్క్గా ఉంది.
అంటే ఎలా?
తెగ తిట్టేస్తున్నారని అన్ని క్యాస్టుల్ని పీరియడ్ చూపిస్తున్నాడు. మీరు బ్రాహ్మణులు, మనం బ్రాహ్మణ టీవీ ఎక్కారు, కోపం ఎక్కి అందరినీ తిట్టేస్తున్నాడు మొనాబలి కింద. మన చేత రిమార్క్
అంటే రాజేష్ మహాసేనకి ఇచ్చారు కదా తెలుగుదేశం టీడీపీ పొత్తు.
అంచేత తిట్లు, అంచేత ఆయన తిట్టేస్తున్నారు. అతను నెగ్గడంట, నెగ్గరు ఎవరు చేయరు, తెలుగుదేశం పోద్ది.
తెలుగుదేశం పోద్దంటారా? అంటే వేరే వాళ్ళకి ఇవ్వాలంటారా?
క్యాండిడేట్ మారితే బాగుంటుంది
అంటే ఇప్పుడు చాలా మంది క్యాండిడేట్ అయినా మన క్షమాపణలు చెప్పాడు కదా జరిగిన వాటికి
అని చెప్పేసి కూర్చుందే నీ ఎమ్మెల్యే అని చెప్పేసి నేను కూర్చుందే భాష బాగున్నావు కదా, మీరు డబ్బున్నాక కౌంట్ బ్రాహ్మణులు ఏం చేయరు అని తిడతాం. ఆయన పిల్లలు అలా బ్రాహ్మణ పిల్లలండి, నేను పూజ కూర్చున్నా 1,00,000 రూపాయలు ఇస్తాను, నేను ఎక్కడ మాటలు ఎందుకు? ఎందుకంటే ఎవరు
అంటే వాటి అన్నిటికి క్షమాపణలు చెప్పి తర్వాత నేను బాగా చేస్తాను అంటున్నారు.
మొట్టగా చేయమని ఏం చేయరు చెత్త. భాష బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగుండాలి. డబ్బులు ఎరకుండా ఉన్నప్పుడు మర్యాద ఉండాలి కదా. అనేమో అక్కడ భాష అనాసమైన భాష మాట్లాడేసి నేను ఉన్నాను మీకు, నేను కోపం చేస్తాను, మీ బ్రాహ్మణ ప్రేమించండి, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, ఏంటి అక్కడ మాట ఎన్ని ఇచ్చేస్తాడు అంచేత అతను బ్యాట్ నడుస్తుంది, తిరగనివ్వరు. మామూలుగా అలాగ వస్తే కొట్టేస్తారు కూడా. అది అలాగ వస్తే కొడితే మాత్రం కరెక్ట్. నేను కాదు అంత రగిలిపోన్నారు వేరే క్యాస్టులు, అప్పర్ క్యాస్ట్ వేరే క్యాస్ట్ అంటే అది
జనాలు. అంటే ఎక్కువ శాతం ఈయనకైతే కొంచెం పోటీ అనేది లేదంటారా?
అసలు అసలు
అంటే యూట్యూబ్ లో వీడియోలు బాగా చెప్తారు కదా.
వెళ్ళనివారు కూడా కుర్రలంజూరులు ఎవరిని వెళ్తుంటే వెళ్ళనివారు కూడా కుదరని చెప్పేసి డిమాండ్ చేస్తారు. నాకున్న ప్రదర్శన అది.
ఓకే, ఇప్పుడు విప్పర్తి వేణుగోపాల్ గారికి ఎలా ఉంది?
బంగారం భాష బాగుంటుంది, మర్యాదస్తుడు. ముందు భాష బాగుండాలి కదా, రిసీవింగ్ బాగుంటుంది, ఇది పెట్టక్కర్లేదు, రిసీవింగ్ బాగుండాలి కదా. అతను అతను బాగా పరిస్థితి బాగానే ఉంది.
నెక్స్ట్ ఆయనకి ఇస్తే బాగుంటుంది అంటారా?
అయిపోతాడు, డిక్లేరింగ్ సీటు ఆయనే.
డిక్లేర్. ఇప్పుడు పైన ఎవరు వస్తారంటారు? పైన జగన్ వస్తారు.
అది జగన్ వస్తాడు.
అంటే ఇప్పుడు చాలా మంది ఇసుక మాఫియా ఇవన్నీ అంటున్నారు కదా.
ఆయన మళ్ళీ మళ్ళీ జగన్ వస్తాడు.
జగన్ వస్తాడు.
ఇంచుమించు అన్ని సీట్లు వస్తాయి.
అంటే రోడ్లు డెవలప్మెంట్ లేదంటున్నారు.
అయినా తాతగారు ఇవన్నీ ఎక్కడ వచ్చేస్తాయి? నవరత్నాలు ఎక్కడ వచ్చాయి?
అంటే గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ చేశారంట కదా బాగా.
నవరత్నాలు ఎక్కడ వచ్చేస్తాయి? ఎన్ని మాటలు కూడా చూపిస్తున్నాడు. అంచేత మళ్ళీ 90% ఆయన వస్తాడు.
ఏమో మనకు తెలియదండి, అది ఎవరు కోటేయమంటే వాళ్ళకి వేస్తాం. మన పెద్దోళ్ళు చెప్పిన మాటిని ఎవరు కోటేయమంటే వారికి వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది అంతే.
అంటే ఎవరు కోటి ఏమంటే వేస్తారు?
మన వాళ్ళు ఎవరికి వేయమంటే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు.
అంటే మీ వాళ్ళు అంటే?
అదే మన పెద్దల గ్రామంలో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళని బట్టి నడుచుకుంటాం అంతే అంతే.
అంటే ఇప్పుడు రాజేష్ మహాసేనకి సీట్ ఇచ్చారు కదా, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
నేనైతే ఏమనలే, నేను ఇంకా ఆ విషయం ఆలోచించలేదు మా స్వామి. లేదు స్వామి, ఆ విషయం ఆలోచించలేదు. అది నేను చెప్పనా, మా గ్రామంలో నలుగురు దేనికి వేసుకుందామంటే వేసుకునే విధానం మన వాళ్ళది. అది
ఎలా నడుస్తుంది? దేని వైపు ప్రజలు మక్కువ చూపిస్తారంటున్నారు?
ఇప్పుడైతే వైఎస్ఆర్ అంటున్నారండి ఎక్కువ.
వైఎస్ఆర్ అంటున్నారు. అంటే ఇప్పుడు చాలా మంది టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజేష్ మహాసేనకి సీట్ ఇచ్చారు కదా, దాన్ని బట్టి మీరు ఏమంటారు సార్?
మాకైతే ఆయనకి ఇవ్వడం మంచిదండి నాకు ఉంది.
ఎవరికి?
మాకైతే మరి ఆయన గురించి నాకు తెలిసిన మట్టుకి ఇవ్వడం మంచిదని ఉంది. తర్వాత మరి జనాలంటే మరి వేరే వర్గాలు వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు, మరి మనకేం తెలియదు అన్నది.
అంటే రాజేష్ మహాసేనకి సీట్ ఇవ్వడం మంచిదే.
మంచిదండి.
ఓకే, అంటే ఇప్పుడు చాలా కొంచెం వ్యతిరేకత ఉంది కదా
ఇక్కడ ఉందండి ఈ మధ్య. మరి నాకు అంతకుముందు ఆయన గురించి నాకు చాలా మంచిగా తెలిసింది. కానీ అయితే ఈ మధ్యలో వీళ్ళందరూ మరి తిరిగి అందడం వల్ల విషయం నాకు తెలియదు.
అవును, అందరినీ మోటివేట్ చేస్తూ యూట్యూబ్ లో కూడా బాగా మాట్లాడుతూ ఉంటారు కదా.
అవునండి, అది మేము అప్పుడప్పుడు సెలవులో మా అబ్బాయిలు చూపించుంటే చూస్తుంటాను నేను. ఆయన మీద నాకు మంచిగా ఉంది ఆయన అంతే. నాకు అంతకంటే నాకు ఏం తెలియదు.
ఓకే, దీన్ని బట్టి ఇక్కడ వస్తే బాగుంటది అంటారా?
వస్తేనే బాగుంటుందండి అంతే.
అంటే ఇప్పుడు వేణుగోపాల్ గారికి ఎలా ఉంది బాబు ఇక్కడ?
అయితే ఇక్కడ వైఎస్ఆర్కే ఎక్కువ ఉందండి. అయితే ఈయన రావడంతో మంచిగా ఆయనకైతే పోటీ ఎక్కువ ఉంటుందని మేము అనుకుంటున్నాం.
పోటీ పోటీ ఉంది, గట్టి పోటీ అయితే ఉంది, ధీటైన పోటీ ఉంది.
గట్టి పోటీ ఉంటుంది. ఈ ఇద్దరికైతే గట్టి పోటీ ఉంటుందని మేము అనుకుంటున్నాం. అది మేము
ఓకే, అంటే అటు ఇటుగా వారైతే ఉంటుంది గట్టిగా.
గట్టిగా ఉంటుందండి.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది అంటున్నారు కదా ఇసుక మాఫియా ఇవన్నీ కూడా, ఈ వైఎస్ఆర్ జనసేనలో వైఎస్ఆర్ దాంట్లో, సో దాన్ని బట్టి మీరు ఏమంటారు?
నాకు వాటి గురించి అయితే నాకు తెలియదు కానండి, ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను. వైఎస్ఆర్ పార్టీ ఆయన చేసేదన్నీ నాకు చాలా నచ్చినాయి. కానీ ఒక ఇక్కడ నేను చూసిన మట్టుకి ఈ మందు విషయంలో మాత్రం ప్రతి మనిషి తాగినోడు ఆరోగ్యాలు పాడైపోతున్నాయని, మందు సరిగ్గా ఉండలేదని, సరైన మందు కాదు, సరైన రేట్లు కూడా ఎక్కువైపోయాయని చాలా బాధపడుతున్నారు. అది వ్యతిరేకత ఉంది. అయితే ఆడవాళ్ళు మంచిగా ఉంది కానీ మగవాళ్ళు మందు తాగే వాళ్ళు అందరూ కూడా మేము బయట చూస్తుంటే మేము చాలా అది బాగోలేదు అంతే. నాకు అది ఆయన విషయంలో అది ఒక్కటి మాత్రం మార్చుకుంటే బాగుండు అని నా ఉద్దేశం.
ఈసారి పైన ఎవరు వస్తారంటారు?
ఆయన వస్తాడండి, జగన్ గారు.
జగన్ వస్తారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే?
చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఆయన రావచ్చు కానీ పోటాపోటీగా ఉన్నా జనం అనుకునే మాటలు నాకు పెద్ద రాజకీయం తెలియదు కానీ జనం అనుకునేది వైఎస్ఆర్ వస్తాడో ఈసారి కూడా అని
అదేలేండి, అవును వస్తాడు. ఇక్కడ మాత్రం కొంచెం మహాసేన రాజేష్ గారు వస్తే బాగుంటది, డెవలప్ అవుద్ది కొంచెం.
బాగుంటుందండి. అదే ఎందుకంటే నేను అప్పుడప్పుడు సెలవులు చూస్తున్నాను, అంటే వేరే రకంగా కాదు కానీ ఏ పార్టీ పరంగా కాదు, ఆయన ఒక ఆయన పద్ధతిలో ఆయన నాకు చాలా నచ్చాయండి.
చూస్తాం, బాగా చేస్తాం.
అదే.
Thanks sir, thank you.